వాళ్ళని పలకరించేవాళ్ళు లేరు, వాళ్ళని వదిలేస్తారు. అవసరమైతే వాళ్ళకి ఇందులోనే వేరే అపార్ట్మెంట్ కొంటారు. ఎందుకయ్యా మీ అమ్మా నాన్న విడిగా పెట్టామంటే ఏజ్ డిఫరెన్స్, ఒపీనియన్ కలవట్. ఒపీనియన్ ఏమిటి ఇక్కడ కలవడానికి? అసలు ఒపీనియన్ అంటేనే అభిప్రాయం, అభిప్రాయం అంటే కలవనది, తరచు మారిపోయేది అని అర్థం. ఎవరితోనూ మన అభిప్రాయాలు కలవని చాలా తాత్కాలికం, ఓసారి కలిస్తే ఓసారి కలవవు. వృద్ధుల్ని చూడవలసిన విధానం ఏమిటో తెలుసా? ఒక రాజుగారికి ఒక ఏనుగు ఉండేదిట. ఇరవై ఏళ్ళు చదువుతుంది అది. ఏనుగు వయస్సు అంటే షష్టిహాజనక అరవై ఏళ్ళు. అరవై ఏళ్ళు ఉంటే మదపుటి ఏనుగు. ఏనుగు యుద్ధంలో చావకుండా ఉంటే, సింహం చంపకుండా ఉంటే మూడు వందల ఏళ్ళు బతుకుతుంది. మూడు వందల ఏళ్ళు. దానికి అరవై ఏళ్ళు చాలా చిన్నది. అది అరవై ఏళ్ళకి అసలు దానికి యుక్త వయస్సు వస్తుందంటే అది ఎంసెట్ రాయడానికి సిద్ధం అవుతుంది. అది దాని వయస్సు అది అరవై ఏళ్ళు. దానికి ఈ ఏనుగుకి రెండు వందల ఏళ్ళు దాటే అనేక యుద్ధాల్లో పాల్గొంది, జయమిచ్చింది, రాజుగారికి జయాన్ని కలిగించింది. ముసలిది అయిపోయింది అని పాపం రాజుగారు దాని పట్ల కృతజ్ఞతతో దాన్ని బాగానే పోషిస్తూ, అది అనుకోకుండా ఒకసారి ఎప్పుడో బయటికి వెళ్ళి తిరిగినప్పుడు ఒక అరణ్యంలో బురద గుంటలో చిక్కుకుపోయింది, పడిపోయింది, బయటికి రాలేకపోతుంది. వృద్ధురాలైపోయింది కదా, బయటికి రాలేకపోతుంది. ఎంతోమంది ఎంతో ప్రయత్నం చేశారు, రాలేదు. ముసలిది కదండి, ఇంకెంత పాపం రాను రాను కూరుకుపోతుంది, ఇంకా ఏనుగు కదా బరువుకి. రాజుగారికి చెప్పారు, అదేమిటి అదేమిటి ఇంతకాలం మనం పోషించి దాన్ని అలా ఎలా వదిలేస్తారు, దాన్ని రప్పించండి బయటకంటే. మేము ఏం ఏం చెప్పినా రావడం లేదండి. మావటి వాడు కూడా ఎంత ప్రయత్నం చేశారంటే వెంటనే ఈ రాజు వచ్చి ఏం చేశాడో తెలుసా? ఆయన దాని తత్వం తెలుసును కాబట్టి, లేదు బేరీలు మోగించండి, శంఖాలు ఊదండి, బాణాలు వదలండి, శతఘ్నులు పేల్చండి, యుద్ధ వాతావరణం మొత్తం కల్పించండి అని చెప్పాడు. వెంటనే ఆ బురద గుంటలో ఉన్న ఏనుగు దగ్గరకు వచ్చి భటులు యుద్ధం చేయాల, యుద్ధ వాతావరణం కల్పించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనమాట, మొత్తం కల్పించారు. కల్పిస్తే ఆశ్చర్యకరంగా యుద్ధం జరుగుతోందని తెలియగానే ఏనుగు సమస్తమైన బంధాలు తెంచుకుని పైకి వచ్చిందండి. అది ఏనుగు అంటే అది ఏనుగు. వృద్ధులకి మనం కల్పించాల్సిన వాతావరణం అది. వాళ్ళ పౌరుషాన్ని వాళ్ళ గుర్తు చేయండి, వాళ్ళు సంపాదించిన ఆస్తిని వాళ్ళ కళ్ళ ముందు ప్రశంసించండి. నాన్నగారు మీరు ఎంతో కష్టపడి సంపాదించకపోతే మేము ఇలా ఉంటామా, మీ రుణం తీర్చుకోగలమా? అమ్మా వంట చేసి ఎంత కాపాడావమ్మా మమ్మల్ని, నాన్నగారు ఎలా చెప్తే అలా విన్నాం, మీ ఇద్దరు ఉండబట్టే కదా మేము ఇలా ఉన్నాం, ఎంత మహాసాధ్విలా గడిపావమ్మా జీవితం అంతా, ఎప్పుడైనా సినిమాకి వెళ్ళావా, షికారుకి వెళ్ళావా, మాకున్న సుఖాలు మీకు ఏమైనా ఉన్నాయా అని ఒక్క మాట డెబ్భై ఏళ్ల అమ్మ దగ్గర, డెబ్భై ఐదేళ్ల నాన్న దగ్గర అంటే నా ప్రవచన ఫలం నెరవేరినట్టేనమ్మా, నెరవేరినట్టే. వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళ సహనాన్ని, వాళ్ళ నై